నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు మండల ప్రజలు. ఇందులో భాగంగా సమతా సైనిక్ దళ్ వేంకటగిరి నియోజకవర్గ ఇంచార్జ్ చిట్టేటి రాజా ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యతోనే మంచి మార్పు సాకారం చేయొచ్చు అని నమ్మిన గొప్ప వ్యక్తి అని, నిరుపేద కుటుంబం నుండి వచ్చిన అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా తాను చదువుకున్న విద్యతో ఎంతో ఉన్నతమైన రాజ్యాంగాన్ని రచించారని, ఆయన స్ఫూర్తితో విద్యార్థిని విద్యార్థులు విద్యపై దృష్టి పెట్టాలని అన్నారు. విద్యకు ప్రత్యామ్నాయం లేదన్నారు. అద్భుతమైన అత్యున్నత రాజ్యాంగాన్ని మన దేశానికి అందించారని, దిక్సూచిగా చిరకాలం రాజ్యాంగం నేటికి ఎంతగానో మార్గదర్శకంగా ఉందని, అంబేద్కర్ ఒక కులానికి ఒక మతానికి చెందిన వారు కారని, అందరికీ చెందిన వారని తెలిపారు. అనంతరం సమతా సైనిక్ దళ్ వేంకటగిరి నియోజక ఇన్ఛార్జ్ చిట్టేటి రాజా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడన్నారు. ప్రభుత్వ ఫలాలందరికీ చెందాలని, సామాజికంగా ఆర్థికంగా అందరినీ సమానంగా చూడాలని రాజ్యాంగాన్ని రూపొందించడంతో నేటికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దేశం నడుస్తోందన్నారు. విద్యార్థి దశ నుండే కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వారు కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు డక్కిలి మండల ప్రజలు.
నమస్కారము. ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. అతను ఏప్రిల్ 14, 1891న మధ్యప్రదేశ్లోని మహూ అనే గ్రామంలోని రాజీ రమాబాయి వాళ్ళ దంపతులకు 14వ సంతానంగా జన్మించాడు. అప్పటి నుండి అతనికి ఎన్నో తర్వాత అంతేకాకుండా అతను భారత రత్న, భారత రాజ్యాంగ నిర్మాత, సంఘ సంస్కర్త, అంటరానితనము మరియు కులం నిర్మాణం కోసం ఎన్నో కృషి చేశాడు. భారత న్యాయవాదిగా, మొట్టమొదటి న్యాయవాది కూడా ఆయన ఎన్నో సేవలు ఈ అంటరానితనం కానీ లేకపోతే కుల వర్గానికి ఎంతో మందికి సేవలు అందించున్నాడు. అంతేకాకుండా 1891 ఏప్రిల్ 14న జన్మించి 1956 డిసెంబరు 6వ తారీఖున ఢిల్లీలో మరణించారు. ఈ 65 సంవత్సరాల్లో ఆయన మొత్తం దేశానికి ఈ అంటరానితనం కోసం, ఈ కుల నిర్మూలన కోసం ఎంతో సేవలు అందించాడు. అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని కూడా రచించి మనకు ఈ రాజ్యాంగాన్ని ఇప్పటికీ కూడా అమలు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ఎన్టీఆర్ కాలనీలో ఈ యొక్క ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ యొక్క జయంతి మహోత్సవాన్ని జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన చేసిన సేవల్ని మనం ఈరోజు గురించి చెప్పుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి ఆయన ఒక ఆత్మశాంతికి ఒక 1 మినిట్ మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
భీమరావు అంబేద్కర్ నవభారత రాజ్యాంగ నిర్మాత 134వ జయంతి సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దేశవంతంగా ఘన నివాళులర్పించి ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోయే దిశలో పార్టీ నాయకత్వం, పార్టీ కార్యకర్తలంతా కూడా ముందుకు నడిచేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం రోజునే మహనీయుడు కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీని 1984 ఏప్రిల్ 14న ఏదైతే మన భారతదేశ రాజ్యాంగం ఉందో అదే బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టోగా ప్రకటించి ఈ దేశంలో భారత రాజ్యాంగం మీద ఆ భారత రాజ్యాంగాన్ని అమలైతే తప్ప పూర్తి స్థాయిలో మొత్తం యావత్ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరగదని చెప్పే ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ రాజ్యాంగాన్ని తన మేనిఫెస్టోగా రూపొందించుకొని ముందుకు పోతూ ఉంది. ఆ క్రమంలోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకల్ని డక్కిలి మండల ప్రధాన కూడల్లో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యులు బహుజన సమాజ్ పార్టీ నాయకులు దందోలు ఈశ్వరయ్య గారు, జిల్లా నాయకులు పార్టీ డి సుధాకరన్న గారు, నా సహచరులైన అన్నలైనటువంటి బహుజన సమాజ్ పార్టీ నాయకులు డేవిడ్ అన్న గారు, సురేష్ అన్న గారు, తమ్ముడు జయానందం గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కలలుగన్నాడో ఆ రాజ్యాన్ని తీసుకొచ్చే దానికోసం మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పేటువంటి తెలియజేస్తున్నాను. ప్రధానంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుట్టినటువంటి దినాలని అదొక పండగ దినం కాకుండా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే ఉద్దేశంతో ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్త పనిచేయాలని, అదేవిధంగా ఆయన రాజ్యాంగంలో పొందుపరచబడ్డ రిజర్వేషన్ ఫలాలు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు అనుభవిస్తూ వెనకబడినటువంటి జాతులను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం త్యాగం కొంతమేరకైనా త్యాగం చేయాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేసి చనిపోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ తీసుకురావటం ఈరోజు భారతదేశానికి మనం అంతా కూడా అధికారం తీసుకొచ్చే దానికోసం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ మేధావి, భారత నవభారత నిర్మాత కర్త భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 130వ.
చింటూ వీడియో తీస్తున్నాం.
వీడియో తీస్తున్నా. ఏనా పో. ఏనా ఏనా గోదనా గోపన్నాడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 14.